ఈ నేలను దాకి నా జాతుల విముక్తి కోసం సాగేటటువంటి పోరాటంలో నేను నా కుటుంబం చివరి రక్తం బొట్టు వరకు పోరాడతామని ప్రతిజ్ఞ చేసి వెళ్తూ ఉన్నా. ఈ సంవత్సరం కాస్త ప్రత్యేకంగా 40 ఏళ్ళు కాబట్టి ఒక చర్చా వేదిక, అదేవిధంగా అందరినీ కలిసి ఒక సహపంక్తి భోజనం కూడా ఏర్పాటు చేస్తున్నామని మన నాగేంద్ర అని చెప్పిన తర్వాత మా నాన్న నాకు ఈ కారంచేడు అప్పగించాడు. బహుశా మీరు కారంచేడు చరిత్ర, కారంచేడు నాయకుల్ని వింటే నెల్లూరు నుంచి పోస్ట్ మాస్టర్ గడ్డం వెంకటస్వామి గారు అని ఒక పేరు మీరు విని ఉంటారు. నెల్లూరులో అది ఒక కేంద్రం. కారంచేడు బాధితుల పక్షాన కారంచేడు పోరాటానికి మద్దతుగా నిలబడినటువంటి ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసరు, ఆఫీసే కేంద్రం, దళిత మహాసభ ఆఫీసు, దర్గామిట్ట పోస్ట్ ఆఫీసు, దాంట్లో పోస్ట్ మాస్టర్ మా నాన్నగారు. ఆయన ఈ కారంచేడు ఉద్యమం మన దిక్సూచి అని చెప్పాడు మాకు. ఈ కారంచేడు ఉద్యమం మన విముక్తి మార్గం అని చెప్పాడు. ఈ కారంచేడు ఉద్యమం మన భవిష్యత్ తరాలకు మనం ఇవ్వవలసిన స్ఫూర్తి అని చెప్పాడు. అయితే 40 ఏళ్ల తర్వాత మనం ఎక్కడున్నాం? రుధిరక్షేత్రంలో అసూలు బాసినటువంటి మన అమరవీరులు చిందించిన రక్తాన్ని ఏమైనా ఫలితం దొరికిందని చెప్పంటే మన వాళ్ళు చాలా విషయాలు మాట్లాడారు. అవి ఫలితం అని నేను అనుకోవట్లేదు, అది అంబేద్కర్ కూడా అనుకోలేదు. ఇవి ఫలితాలే. ఒక చట్టం తెచ్చుకోవటం, కొంతమందికి శిక్షలు వేయించటం, లేదా కొన్ని లోన్లు తెచ్చుకోవటం, కొన్ని పదవులు అధికారాలు పొందటం, ఇది జాతి విముక్తి కాదు, ఇది జాతి అభివృద్ధి కాదు. ఇప్పుడు ఈ 40 ఏళ్ల తర్వాత మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, యాచన ద్వారా, భిక్షాటన ద్వారా, అడుక్కోవటం ద్వారా మనం బ్రతుకుదామా? రుధిరక్షేత్రం అందించినటువంటి స్ఫూర్తితో, అమరవీరులు చిందించినటువంటి రక్తంతో పోరాడి చద్దామా అనేది మనం తేల్చుకోవాల్సిన సమస్య. ఇప్పుడు ఈ రెండు మార్గాలు ఈ దేశంలో దళిత ఉద్యమం ముందుండేటటువంటి ప్రశ్నలు, కన్ఫ్రంటేషన్స్, కన్సెషన్స్. ఘర్షణ పడి హక్కులు తెచ్చుకోవటం, అడుక్కొని బిచ్చమెత్తుకొని హక్కులు తెచ్చుకోవటం, అవి హక్కులు కాదు, వాళ్ళు విధిల్చే బిచ్చం. ఈ రెండు మార్గాల్లో ఏ మార్గం అనేది ఈరోజు 40 సంవత్సరాల తర్వాత ఈ రుధిరక్షేత్రంలో మనం అందరినీ ప్రతినబూనాల్సిన అవసరం ఉంది.
కారంచేడు అయిన తర్వాత చుండూరు ఘటన సందర్భంగా గోరటి ఎంకన్న, మీ అందరికీ పరిచయమైనటువంటి కవి, గాయకుడు, రచయిత, ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంతమంది ఒరుగుదాము, దళితన నువ్వు దండు కట్టకుంటే నీ బ్రతుకు లేదు, 91లో చెప్పాడు. ఇప్పటికి మనం కట్టామా? లేవు. దండు కట్టలే. అక్కర్లేనని సంఘాలు, లెక్కకు మించిన పార్టీలు, అందరూ ఆల్ ఇండియా నాయకులు. మనం ఒరగబెట్టింది ఏంది ఒకసారి ఆలోచించుకోమని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ దేశంలో మన పక్కనే ఉండేటువంటి రాష్ట్రం ఈరోజు దేశంలో మోడీ భయపడుతున్నది ఇద్దరికే. వాళ్ళు అదృష్టం కొద్దీ వాళ్ళు మన జాతి బిడ్డలు. ఒకడు ఉత్తర భారతదేశంలో భీమ్ ఆర్మీ చంద్రశేఖర్ ఆజాద్, చమరి బిడ్డవాడు. వాడిని చూస్తే మోడీకి కింద పైన కారుతున్నాయి. రెండు, దక్షిణ భారతదేశంలో తిరుమావలవన్, మీరు ఇద్దరిని చంపితే మేము 20 మందిని చంపుతామంటున్నాడు. మీరు మా కాళ్ళు తీసేస్తే మీ కాళ్ళు చేతులు తీసేస్తామంటున్నాడు. మొత్తం రామనాథపురం, మదురై ఈ రెండు జిల్లాల్లో జరిగేటటువంటి దళితుల మీద జరిగే అత్యాచారాల్ని కంట్రోల్ చేసి వాళ్ళు ఈరోజు తమిళనాడులో ఒక ప్రధానమైన శక్తిగా, ఒక ప్రతిఘటనా శక్తిగా, దళిత ఆత్మగౌరవ ప్రతీకగా నిలబెట్టారు. మరి అదే మన మార్గం? లేదు, మనువాద పార్టీల దగ్గర, మనువాద ప్రభుత్వాల దగ్గర అడుక్కొని బిచ్చమత్తుకొని యాచన చేసి బతకటమా ఆలోచించుకోవాల్సిన అవసరం ఈరోజు మన ముందుంది. యాచన చేసుకోవటం అంబేద్కర్ మార్గం కాదు, అది రుధిర క్షేత్రం మనకు అందించేటటువంటి స్ఫూర్తి కాదు. కలబడి నిలబడి పోరు చేసిన దళిత పురుడమ్మ గద్దర్. మనం కలబడుతున్నావా, నిలబడుతున్నావా, పోరాడుతున్నావా? మనల్ని మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఈరోజు వచ్చింది. ఈ మధ్య ఏదో మన హైదరాబాద్లో కూడా మన మిత్రులు ఒక మీటింగ్ పెడితే అక్కడ కూడా చెప్పాను నేను, ఆత్మరక్షణ ఆత్మగౌరవం అంటే జిందాబాద్ డౌన్ డౌన్ చెప్పడం కాదు, 10 సంఘాలు పెట్టడం కాదు, 20 పార్టీలు పెట్టడం కాదు. మాకు ఇక్కడ కారంచేడులో జరిగినటువంటి ఇన్సిడెంట్ తర్వాత మేమందరం వచ్చి విజయనగర కాలనీలో కాపురాలు ఉంటున్నాం. సాక్షిని కూడా చంపేశారు మనం ఇక్కడికి వచ్చిన తర్వాత. రేపు చంపరనే గ్యారంటీ లేదు, ఈ దాడులు ఇంకా కొనసాగమని గ్యారంటీ లేదు. మరి దానికి ఏమిటి?
రాజ్యాంగంలో ఆత్మరక్షణ చేసుకునేటటువంటి హక్కు ఉంది, దానికి ఆయుధాలు పొందేటటువంటి హక్కు ఉంది, లైసెన్స్డ్ వెపన్స్. మనం ఎందుకు అడగట్లేదు? SC ST atrocities act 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 అని చెప్పి మనం జపం చేస్తున్నాం కదా, ఆ యాక్ట్లో ఉండేటటువంటి రూల్స్లో సెక్షన్ 3లో ఏం చెప్పారు? ఎక్కడైనా ప్రాణాలకి ఇబ్బంది కలిగినప్పుడు వాళ్ళు లైసెన్సులకు అప్లై చేయాలా, లైసెన్సులు ప్రభుత్వం ఇవ్వాలని చెప్పింది. మనం ఎందుకు ఆ డిమాండ్ పెట్టట్లేదు? ఇప్పటికీ ఆంధ్రదేశంలో దాదాపు 10,000 తుపాకులు, లైసెన్స్ కలిగిన తుపాకులు ఉన్నాయి. ఈ ఎవరి దగ్గర ఉన్నాయంటే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల దగ్గర, సినిమా యాక్టర్ల దగ్గర, బంగారు నగలు అంటే జ్యువెలరీ వ్యాపారస్తుల దగ్గర, రాజకీయ నాయకుల దగ్గర, ఫ్యాక్షనిస్టుల దగ్గర ఉన్నాయి. ఒక్క దళితుడి దగ్గర ఒక్క ఆయుధం లేదు. ఈ దేశమంతా ఉండే పరిస్థితి. తెలంగాణలో 25,000 ఉన్నాయి. మరి చట్టంలో ఒక మనిషిని సెల్ఫ్ డిఫెన్స్ అని చెప్పి.